ప్రస్తుతం మనతో పాటు మాజీ మంత్రి Satyavathi Rathod ఉన్నారు. మేడం, ముందుగా మీకు జన్మదిన శుభాకాంక్షలు మా metro tv తరఫున, యాజమాన్యం తరఫున.
Thank you, thank you, thank you, thank you.
Madam, ఎట్లా చూస్తారు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో నిన్న అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చారు, ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు, ఎట్లా చూస్తారు?
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ఓడిపోయిందమ్మా, ఈ రోజుతో నైతికంగా ఆయనతో ఓడిపోయింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ప్రజల్ని మోసం చేయటం వెన్నతో పెట్టిన విద్య. రెండేళ్ల ముందు రెండు వేల ఇరవై మూడు అప్పుడు కూడా అందరికీ మాయ మాటలు చెప్పిండు, అన్ని కులాలకు అన్ని వర్గాలకు మాయ మాటలు చెప్పి మోసం చేసి పెద్ద మార్పు అని అంటే మా జీవితాల్లో మార్పు వస్తుంది అనుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల మార్పు వచ్చింది కానీ పేదవాళ్ళ జీవితాల్లో మార్పు రాలేదు. పైపెచ్చు ఏదో పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది. ఇవాళ రాష్ట్రంలో వరదలు వస్తుంటే పట్టించుకునే నాదుడు లేదు. రైతు అందరికి అన్నం పెట్టే రైతు అన్నము రామచంద్ర అని అలమటించే పరిస్థితి ఇవాళ దాపురించింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మంత్రులందరూ డివిజన్ ఒక్కొక్కళ్ళు తీసుకొని ఇద్దరిద్దరు తీసుకొని జూబ్లీ హిల్స్ ఎన్నికలనే గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఇంతమంది కష్టపడుతున్నారు అంటే ఓడిపోతున్నారని అర్థమైపోయింది. కష్టపడటం పని చేయటమే కాదు, ప్రజల్ని పట్టించుకోకుండా, రైతులను పట్టించుకోకుండా తుఫాన్లో ఎవరు ఎవరు మీ సావు మీరు సావండి అంటే రాష్ట్రం మీద వాన పడితే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కానీ కాంగ్రెస్ పార్టీ మీద వాన పడితే మాత్రం దున్నపోతు మీద వాన పడ్డట్టు ఉంది తప్ప కాంగ్రెస్ పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డికి కానీ మంత్రులకు ఎలాంటి సోయి లేదు, చలనం లేదు. మరి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రజలు రేవంత్ రెడ్డికి కాంగ్రెస్కు బుద్ధి చెప్పబోతున్నారు. మరి అది గ్రహించే ఇవాళ మైనార్టీలను కూడా మోసం చేయాలనే ఆలోచనతో లక్ష ఓట్లు ఉన్నాయి కాబట్టి ఇవాళ సడన్గా వాళ్ళకు ప్రేమ పుట్టుకొచ్చింది. రెండేళ్లుగా ఒక మైనార్టీ ఎమ్మెల్సీ లేడు, సీనియర్లను పక్కన పెట్టి జూబ్లీ హిల్స్ వాళ్ళకే ఎమ్మెల్సీ ప్రతిపాదన చేసి అది అవుతుందో కాదో తెలియదు. ఇప్పుడు మంత్రివర్గంలో తీసుకుంటున్నారంటే ఆరు నెలల తర్వాత ఆ మంత్రి పదవి ఉండదు, అజారుద్దీన్ ఉండడు. కాబట్టి ఇది మోసం, దగ, దీన్ని గ్రహించాలని నేను ముస్లిం సోదరులను కోరుతా ఉన్నాను.
ఓవరాల్గా ఇప్పుడు ప్రచారంలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద కావచ్చు, నవీన్ యాదవ్ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి. అంటే వారం రోజుల్లోగా బీఆర్ఎస్ క్యాడర్ ఖతం చేస్తామని చెప్పడం, రకరకాలుగా మాట్లాడుతున్నారు, దీన్ని ఎలా చూస్తారు?
అంటే రౌడీలకు గుండాలకు ఇలాంటి మాటలు తప్ప మంచి మాటలు ఏదో అభివృద్ధి చేస్తా, నేనేదో జూబ్లీ హిల్స్ రూపురేఖలు మారుస్తా అని చెప్పడం రాదు కదా. జూబ్లీ హిల్స్ మొత్తం అక్కడ చెత్త కుంపటి లాగా ఉంది, ఎక్కడ చూస్తే అక్కడ చెత్త ఉంది. పేదవాళ్ళు పెద్ద పెద్ద ఇండ్లు ముట్టుకునే వాళ్ళు లేరు, కానీ పేదోడు ఏదో బడ్డీ కొట్టు పెట్టుకొని బతుకుతా అంటే మరి దాన్ని కూలగొడుతున్నారు. పూలు అమ్మే వాళ్ళ కిరాణా షాపులు పెట్టుకునే వాళ్ళకు వాళ్ళ హైడ్రా పెద్ద డ్రామా చేస్తూ ఉన్నారు, బెదిరించి ఓట్లు వేయించుకోవాలంటున్నారు.
ప్రజాస్వామ్యంలో హైదరాబాద్ kcr ktr ఉన్నప్పుడు హైదరాబాద్ ప్రపంచ పటంలో నిలబెట్టింది, దేశంలో అగ్రగామి పట్టణంగా నిలబెట్టి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక పరిశ్రమలు ఇక్కడికి తీసుకొచ్చింది. కానీ ఇవాళ వీళ్ళు తుపాకులతో బెదిరించి, మొన్ననే మనం చూసిన ముఖ్యమంత్రి ఇంటి పక్కనే తుపాకులతో బెదిరించి మరి ఒక డక్కన్ సిమెంట్ వాళ్ళని బెదిరించిండు. ఇవాళ నవీన్ యాదవ్ బెదిరిస్తున్నాడు, ఎవరు ఉండరు, ఖాళీ అయిపోతారు అని అంటే వీళ్ళు ఇంతకంటే గొప్పగా మాట్లాడలేరు. వీళ్ళను ఎల్లగొట్టాలి, వీళ్ళకి బుద్ధి చెప్పాలి అంటే మన